సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు Varkala railway station, Sivagiri railway station దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ నుండి నేను గుంటకల్కి వెళ్తున్నాను. గుంతకల్ నుండి హాస్పిటల్కి మనకి సుమారు ఒక 100 కిలోమీటర్ల ప్రయాణం అయితే ఉంటుంది. నా ఆఖరి ప్రయాణం ఇది. సో నేనైతే ఇక్కడ Varkala railway station పైన అయితే ఉన్నాను. సో ఇక్కడ ఒక అనౌన్స్మెంట్ లేదు, ఏమీ లేదు. అది ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో కూడా తెలియదు. సో అది ఇది సమీపంలో చూసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. వర్షాల కారణంగా ఆ అనౌన్స్మెంట్లు పోయే ఏంటో కూడా తెలియదు. అది హార్న్ వస్తుంది, మరి ఎటు వస్తుందో తెలియదు. లాస్ట్కి ఇది ఒకటో ప్లాట్ఫామ్కి వస్తుంది. సరేనండి, నేను కిందకి వెళ్ళి మిగతా అప్డేట్స్ అనేది చేస్తాను. సో ఇదిగోండి, నా ట్రైన్ అయితే వచ్చిందండి. ఇదే ట్రైను. సో నేను Varkala Sivagiri railway station దగ్గర నుండి నేను గుంటకల్ జంక్షన్కి వెళ్తాను. అక్కడికి వెళ్ళాక మిగతా అప్డేట్స్ అనేవి మీకు అక్కడ తెలియజేస్తాను. So I will keep you posted అండి. సుమారు 22 గంటల జర్నీ. నేను హైదరాబాద్ సమీపంలోకి వెళ్తున్నాను. సో హాస్పిటల్ నుండి మళ్ళీ నాకు హైదరాబాద్కి అయితే 8 గంటల జర్నీ అని. సో నేను హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నుండి హంపి 1-2 రోజులు ఉండి న్యూ ఇయర్కి నేను సెలబ్రేషన్ ఇంటికాడే చేసుకుంటాను. రేట్లన్నీ వాసిపోతున్నాయి. ఈ 24వ తారీఖు నుండి మనకి న్యూ ఇయర్ వరకు రోజుకి 2000 నుండి 2500, 3000, ఇక వాళ్ళ ఇష్టం, ఎంత కావాలంటే అంత రేట్లు అయితే పెంచుకున్నారు. సో నేనైతే ఫస్ట్ గుంతకల్ జంక్షన్కి వెళ్ళి అక్కడ నుండి ఏం చేస్తాను అంటే నేను అక్కడైతే ఒక రోజు ఉండిపోతాను గుంటకల్లో. ఉండి నెక్స్ట్ రోజు హాస్పిటల్కి వెళ్ళడానికి, హాస్పిటల్ నుండి హంపికి వెళ్తానండి. So I will keep you posted. Stay tuned. నా లాస్ట్ పర్యటన. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు గుంతకల్ జంక్షన్ దగ్గర అయితే దిగాను. ఇదిగోండి నా ట్రైన్ గుంతకల్ జంక్షన్. తెలుగు అనౌన్స్మెంట్ చాలా రోజుల తర్వాత విన్నాను. సో ఇక్కడ నుండి నేను బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుండి హాస్పిటల్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. హాస్పిటల్కి వెళ్ళాలంటే మనం బెల్లారిలో దిగి బెల్లారి నుండి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ నుండి హంపికి వెళ్ళాలి. సో నా పర్యటన అనేది నేను కాసేపు అయితే బయటికి వెళ్ళి గాలి పీల్చుకొని దాని తర్వాత బస్ స్టాండ్కి అయితే వెళ్ళి అక్కడ నుండి నేను హంపి పర్యటనకి వెళ్తున్నాను. So I keep you posted అండి.
ఇదిగో స్టేషన్ బయటకైతే వచ్చాను. ఇది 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 రైల్వే స్టేషన్లా కూడా కనిపించట్లేదు, ఏకంగా ఎయిర్పోర్ట్ లాగా ఏదో ఉందండి. ఇది చాలా బాగుంది, గుంటకల్లా రైల్వే స్టేషన్ ఇది. ఇదంతా ఆటో స్టాండ్. ఇక్కడికి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి ఫస్ట్ కనుక్కుంటాను. బళ్ళారికి బస్సు నుండి, బళ్ళారి నుండి అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళాలి. ఇదిగో మధ్యాహ్నం 12:30 అయిందండి. నేనైతే గుంటకల్లా నుండి బళ్ళారి వచ్చాను. బళ్ళారి నుండి బళ్ళారి బస్ స్టాండ్ ఇదంతా. సో ఇక్కడ నుండి నేను ఇదంతా బళ్ళారి బస్ స్టాప్. ఇక్కడ నుండి నేను హాస్పిటల్ బస్సు వెళ్ళి బస్ హాస్పిటల్ దగ్గర నుండి మాకు 10 కిలోమీటర్లు ఉంటుంది హంపి. నేను హాస్పిటల్లో ఉండాలా లేకపోతే హంపి వెళ్ళాలా, ఎక్కడ బైక్ రెంటల్స్ ఉంటాయో చూడాలి. హాస్టల్ అయితే బుక్ చేసుకున్నాను కానీ అది మనకు సెట్ అయ్యేటట్లేదు, ఎందుకంటే అది సుమారు మనకి హంపి నుండి దూరం, నెక్స్ట్ హాస్పిటల్ నుండి కూడా చాలా దూరం అది. సో నా ప్లాన్ అనేది మళ్ళీ మార్చాలి. సో నేను చీకటి పడే లోపల అయితే నేను హంపికి చేరుకోవాలి. సో నా లాస్ట్ గమ్యం సౌత్ ఇండియా పర్యటనకైతే నా గమ్యం చేరువలో ఉన్నాను. ఇదిగోండి ఈ బళ్ళారి బస్ స్టాండ్ కూడా చాలా పెద్దదండి. సో నాకైతే ఇదిగోండి ఇలా ట్రావెల్ చేయడం అంటేనే ఇష్టం. ఈ మిడిల్ రూట్లో వెళ్ళడం అంటేనే నాకు చాలా ఇష్టం. సో ఇక్కడైతే ఒక్క బస్సు కూడా లేదు. నేను ఇంకా గుంటకల్ దగ్గర నుండి బళ్ళారికి వచ్చాను. బళ్ళారి నుండి హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్ దగ్గర నుండి సుమారు 13 కిలోమీటర్లు హంపీకి. సో ఇప్పుడు 12 అవుతుంది సుమారు. నాకు తెలిసి దాదాపు 4-5 అయిపోతుందండి. సో ఈరోజు అయితే ఎక్కడికైనా వెళ్తే వెళ్తాను, లేకపోతే జాయిగా పడుకొని రేపు పొద్దున్న అయితే ఎక్స్ప్లోర్ అవుతాను హంపీని. సో మొత్తానికైతే బళ్ళారి నుండి హంపీకి అయితే హాస్పిటల్కి, హాస్పిటల్ నుండి హంపీకి అయితే వచ్చానండి. ఇదిగోండి హంపి విరూపాక్ష టెంపుల్ నా ఎదురుగానే ఉంది. సో ఇక్కడైతే రూమ్స్ దగ్గరగానే ఉన్నాయి అన్నారు. సో ఈ టెంపుల్ దగ్గర నుండి రైట్ తీసుకొని రూమ్స్కి వెళ్ళాక రూమ్ దగ్గర ఒక గంట రెస్ట్ తీసుకొని విరూపాక్ష టెంపుల్కి మొదట వెళ్ళి, ఇక్కడ ప్రాంతం అంతా చాలా అద్భుతంగా ఉంది హంపి. సో ఎక్కడెక్కడికి ఎక్స్ప్లోర్ అవుతాను తర్వాత మీకు సందేశం చేస్తాను. సో ఫస్ట్ అయితే రూమ్కి వెళ్ళి ఆ రూమ్ దగ్గర నా బ్యాగ్ పెట్టేసి బయటకు అయితే వస్తాను. చాలా బాగుందండి టెంపుల్. సో ఇదంతా కూడా మనకి చోళ ఆర్కిటెక్చర్ లాగే ఉంది. ఓకే, సో ఈ అన్న పేరే ముదుకన్న. సో ఇతన రూమ్లోనే నేను ఉంటున్నాను. సో హంపి పర్యటన అయితే నాది అయిపోయింది. నేను ఆల్మోస్ట్ అన్నీ చూసేసినట్టే. ఈరోజు అయితే సరదాగా ఒక 6-7 అవర్స్ నాకు టైం ఉంది కాబట్టి నేను చక్కగా అయితే ఒక సైకిల్ అనేది తీసుకొని సైకిల్ మీద కొన్ని ప్లేసెస్ అనేవి ఎక్స్ప్లోర్ అవుతాను. రాత్రి ఆ తుంగభద్ర రివర్ ఇవన్నీ మీకు చూపించలేదు. సో ఆ అన్న నాకు చాలా ఆదుకున్నట్టని హంపీలో. మనకు చాలా రేట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఇదిగో నేనున్న ఏరియా. ఇదంతా హంపి సందులు. సో నేను ఇక్కడ నాకైతే ఆల్మోస్ట్ మా రూల్స్ ప్రకారంగా చెప్పుకున్నట్టు 3 నైట్స్కి అవుద్ది, లేకపోతే 2 నైట్స్. కానీ ఏదైనా కూడా నాకు 700 తీసుకున్నాడు. నేను అన్నాను ఎక్స్ట్రా ఏమైనా అడిగితే ఇద్దాం అనుకున్నాను, కానీ లేదు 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 పర్వాలేదు సరిపోతుంది అన్నారు. సో ఇదే నా home stay Billy. So checkout time 9 AM, checkout time 9 AM, కానీ నేనైతే సాయంత్రం వెళ్ళిపోతున్నానండి. సో కాంటాక్ట్ నెంబర్ అనేది ఇక్కడ ఉంది. సో అది కన్నడలో ఉంది కాబట్టి మనకు అర్థం కాదు, కానీ లోపలికి వెళ్ళి అయితే నా రూమ్ చూపిస్తాను. సో నా రూమ్ చూపించలేదు కదా, నా రూమ్ ఇదేనండి. మనకు బాత్రూము ఇవన్నీ ఉన్నాయి. ఇది 2 బెడ్లు ఇచ్చారు. సో అన్న అయితే చక్కగా నాకు ఆదుకున్నాడండి ఈ హంపీలో. చక్కగా నాకు సుమారు 2.5 నుండి 3 రోజులకి నాకు 700 ఛార్జ్ చేశాడు. సో పర్వాలేదు, డీసెంట్, నేను అందరికీ రికమెండ్ చేస్తాను. పైన ఉన్నది ఒక్కటి మాత్రమే మనకి రూఫ్ అనేది లేదు, కానీ బెడ్ ఇవన్నీ అయితే ఓకేనే.